కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా తాళ్లపూడి మండలం గజ్జరం గ్రామంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం సభలో కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే విధంగా కూటమి ప్రభుత్వ పరిపాలన సాగుతోందని, పేదవాడు 5 రూపాయలకే కడుపు నిండా భోజనం పెట్టాలని కూటమి ప్రభుత్వం రాగానే పేదలను దృష్టిలో పెట్టుకుని చెప్పిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లను రీఓపెన్ చేయడం జరిగిందని, కూటమి ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం జరిగిందని, కొవ్వూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు అన్ని విధాలా కృషి చేయడం జరుగుతుందని అన్నారు.
అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి పేరు మీద ప్రతి గ్రామంలోనూ ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఈ 100 రోజుల్లో ప్రభుత్వం చేసినటువంటి పనుల గురించి కానీ, గ్రామంలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ తెలుసుకుని ఆ సమస్యల యొక్క పరిష్కారం దిశగా వెళ్ళాలని చెప్పని ప్రజాప్రతినిధుల్ని, అధికారులందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచిపెడుతూ, స్టిక్కర్లు అంటిస్తూ ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పి నాకు ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి యొక్క సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రోగ్రాం చేయాలని చెప్పి ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా ఈరోజు మలకపల్లి గ్రామానికి రావటం జరిగింది. గడిచినటువంటి 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ఉన్నదో మనం అందరం కూడా చూసాం. రాష్ట్రం మొత్తం అంతా కూడా అప్పుల పాలు చేసి దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు, 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు, 4 లక్షలు కాదు, 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మనందరి మీద కూడా పన్నుల మీద పన్నుల భారం మోపి మనల్ని కూడా ఎటువంటి ఇబ్బంది పెట్టారో మనం చూసాం. 14-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా కరెంటు బిల్లులు అనేటువంటి ఎక్కడా కూడా పెంచలే. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాదాపుగా 9 నుంచి 10 సార్లు కరెంటు ఛార్జీలు ఏ విధంగా పెంచాడో మనందరం కూడా చూసాం. 14-19 కాలంలో చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయలు ఉన్న పెన్షన్ని ఆ రోజుని 2000 రూపాయలు చేసిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు చేశాడు. 5 సంవత్సరాల కాలంలో 1800 రూపాయలు పెంచారు ఆయన. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2000 రూపాయలు ఉన్న పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని చెప్పి సంవత్సరానికి 250 రూపాయలు చెప్పి 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి. గ్రామాల్లో ఎవరైనా సహజ మరణం చెందితే గనక 14-19 కాలంలో ఇంటి దగ్గర చనిపోయినటువంటి బాడీ ఉండగానే వచ్చి మట్టి ఖర్చుల కింద 5,000 ఇచ్చి, సహజ మరణం అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయితే కనుక 5 లక్షల రూపాయలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎవరికి కూడా ఒక రూపాయి ఇచ్చిన పరిస్థితి. పేరు మార్చుకుంటానన్నాడు. 1,50,000 రూపాయలు పూర్తి కాకుండా ప్రభుత్వం 5 సంవత్సరాలు పూర్తి అయిపోతే 70,000 వచ్చిన వాళ్ళకి 80,000 ఇవ్వాలి, 1,00,000 వచ్చిన వాళ్ళకి 50,000 ఇవ్వాలి, 1,20,000 వచ్చిన వాళ్ళకి 30,000 ఇవ్వాలి. ఎవరికి కూడా వీళ్ళంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పిన ముద్ర వేసేసి ఎవరికి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వాలి. 1,80,000 రూపాయలు మాత్రం ఇచ్చాడు. అవి కూడా ఆయన ఎక్కడైతే ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇచ్చాడో సెంటున్నర భూమి ఇచ్చాడు. ఆ సెంటున్నర భూమిలో 1,80,000 రూపాయలు ఇస్తే అవి కట్టుకోకపోతే కనుక రద్దు చేస్తామని బెదిరిస్తే ఆయన ఇచ్చేటువంటి 1,80,000 రూపాయలకి వీళ్ళకి 10 నుంచి 20 లక్షల రూపాయలు కూడా అప్పులు చేశారు. ఆ కాలనీలో.